Hello friends, welcome back to Neetu's World. మనందరం కూడా ఇడ్లీలు, దోశలు, పునుగులు, ఉప్మా ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు తిని తిని బోర్ కొట్టేస్తున్నాం కదా. సో అందుకని మీకోసం కొత్తగా ఒక మంచి హెల్దీ అనే రెసిపీని నేను ఇప్పుడు షేర్ చేయాలనుకుంటున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ రెండు క్యారెట్లను అయితే గ్రేట్ చేసేసుకోండి ఈ విధంగా చక్కగా. తర్వాత తోటకూర ఒక కట్టని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని అది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయ్యేంతవరకు కూడా మనకు కావాల్సిన రెడీగా ఉన్నాయండి. ఏమేం కావాలనేది చూడండి. తర్వాత తాలింపు వేసేసుకోవాలి. తాలింపు కోసం అనేది ఒక స్పూను పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, తర్వాత ఈ మూడింటితో పాటుగా మినప్పప్పు, సాయి మినప్పప్పు అయినా ఓకే అన్నమాట. వేసేసి కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. నాకు ఆ రోజు కరివేపాకు అవైలబిలిటీలో లేదు, సో యాడ్ చేయలేదన్నమాట. ఎండుమిర్చి కూడా రెండు లేదా మూడు మీకున్న కారాన్ని తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను కాబట్టి ఎండుమిరపకాయలు ఒకటి మాత్రమే వేసానన్నమాట. తర్వాత ఆయిల్తో పాటుగా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఈ బ్రేక్ఫాస్ట్ చిన్నపిల్లలకి వన్ ఇయర్ లోపు కిడ్స్కి పెట్టడానికి చాలా చాలా మంచిదన్నమాట. మంచి హెల్తీగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు ఏంటి అని అంటే ఒక ఫుల్ ఆనియన్ని సన్నగా కట్ చేసి తర్వాత పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారు, అట్లా సన్నగా కట్ చేసుకోండి. అప్పుడు స్పైస్ లెవెల్స్ సరిపోతాయి అన్నమాట. ఇవి చక్కగా మగ్గనిద్దామండి. నెక్స్ట్ ఒకసారి మూత తీసి చూసిన తర్వాత ఈ విధంగా జస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఏంటి అని అంటే దీంట్లోకి మనం తరిగి పెట్టుకున్నాం కదా, గ్రేట్ చేసుకున్న క్యారెట్ ఉంది కదా, ఆ క్యారెట్ని మొత్తం కూడా యాడ్ చేసేసేయండి. ఇప్పుడు ఇలా యాడ్ చేసిన తర్వాత జస్ట్ పచ్చివాసన పోయేంతవరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. ఒకసారి కదిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి అట్లా ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా మగ్గిపోతుందండి. ఇట్లా మగ్గిపోయినటువంటి ఈ క్యారెట్ని ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి తోటకూర ఉంది చూసారా, ఆ తోటకూరను కూడా యాడ్ చేసుకోండి. అయితే తోటకూర యాడ్ చేసుకునేటప్పుడు కట్ చేసే ముందు మంచిగా కడగండి. ఇసుకుంటుంది కాబట్టి ఇసుకుంటే మొత్తం తినేటప్పుడు అంతా నోట్లో పడతా ఉంటుంది, పన్ను కింద పడితే అసలు తినలేరు కదా. సో మంచిగా కడిగేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ కొంచెం తక్కువే యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ యాడ్ చేసుకోకండి. ఎందుకంటే మనం సైడ్గా కాంబినేషన్గా చట్నీ కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ తక్కువ ఉన్న చట్నీలో లెవెల్ చేసుకోవచ్చు. సో అందుకని కొంచెం తక్కువే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది చక్కగా మూత పెట్టేసి మగ్గనిద్దామండి. తోటకూర మంచిగా మగ్గుతూ ఉన్న తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ స్టేజ్లో కరివేపాకు కూడా యాడ్ చేస్తే, ముందే యాడ్ చేస్తే ఓకే అండి, చేయకపోతే ఇప్పుడు యాడ్ చేసుకున్నా పర్వాలేదన్నమాట. సో ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ తోటకూర, క్యారెట్ మొత్తం అన్నీ చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఒక గిన్నెని తీసుకుందాం. ఒక గిన్నెని తీసుకుని దాంట్లోకి మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పు వాటరు, అదే కప్పు రాగి పిండిని కలపాలండి. నేను ఇక్కడ మూడు కప్పుల రాగి పిండిని కలుపుదామని చెప్పి అనుకుంటున్నాను. అందుకే ఆరు కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఈ వాటర్ని ఎందుకు ఇక్కడ పక్కన కలుపుస్తున్నాను చెప్పానంటే, రాగి పిండిని దాంట్లో వేస్తే కొంచెం ఉండలు రాకుండా ఉంటాయి. అందుకని నేనేంటంటే ఫస్ట్ వాటర్లో తడిపేసుకుని బుడగలు కానీ కొంచెం కలవకుండా వాటర్ అట్లా లేకుండా ఉంటాయి అని చెప్పేసి నేను ఈ విధంగా వాటర్లో ఇట్లా కలిపేసాను అనమాట. ఇప్పుడు దీన్ని ఏంటి అని అంటే ఈ పాన్లోకి వేసేయండి. వేసేటప్పుడు గరిటెతో చక్కగా తిప్పుతూ ఉండండి. తిప్పకుండా ఉంటే రాగిపిండి ఉండలు కట్టేస్తుంది కదా, సో అందుకనమాట. ఈ విధంగా మనం ఇలా గరిటెతో తిప్పుతూ ఉండంగా ఫ్లేమ్ వచ్చేసి సిమ్లోనే పెట్టుకుని తిప్పండి. హై ఫ్లేమ్ పెట్టారంటే ఈజీగా అడుగంటిపోతుంది, ఉండలుండలుగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఇట్లా ఈ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయి డ్రై అయ్యేంత వరకు కూడా మనం సిమ్లోనే పెట్టి ఈ విధంగా ఉడికించుకోవాలండి. రాగి పిండిని చక్కగా ఉడికిచ్చేసుకున్న తర్వాత ఇట్లా వస్తుంది కదా, వాటర్ అంతా పోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏంటి అని అంటే కొంచెం సిమ్లోనే ఉంచి చేసుకోండి. అడిగంటినట్టు చూసారా మనకి చూడటానికి. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు చల్లారనిద్దామండి. ఈలోపు ఏంటంటే మనం గ్రౌండ్ నట్స్తో చట్నీ చేసుకుందాం. దాంట్లోకి ఏంటంటే వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, పచ్చిమిర్చి, గ్రౌండ్ నట్స్ ఇవన్నీ యాడ్ చేశానండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత పోపు వేసేసుకుందాం చట్నీకి. పోపు కోసం అని చెప్పేసి ఇక్కడ నేను పోపు దినుసులన్నీ యాడ్ చేస్తున్నానండి. ఇవి వేగిన తర్వాత చక్కగా చట్నీలోకి తాలింపు అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకు చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రాగి పిండి మిశ్రమం ఉంది కదా, దీంతో ఏంటంటే చేతికి ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ రాసుకుని చక్కగా బుజ్జి బుజ్జి రాగి ఉండల్ని చేసుకోండి. చేసుకుని అట్లా సపరేట్ చేసేసుకోండి. మనకున్న ఈ పిండి అంతా కూడా చక్కగా ఉండలుగా చేసేసుకోండి. చేతికి అంటుతుంది అనుకుంటే పక్కన నేను ప్లేట్లో కొంచెం నెయ్యి తీసుకుని పెట్టుకున్నాను అనమాట. అది రాసుకుంటే చక్కగా రౌండ్గా స్మూత్గా కూడా వస్తాయి, చూడటానికి బాగుంటాయి అనమాట అందంగా. ఇట్లా ఉన్నదంతా కూడా మనం ప్రిపేర్ చేసేసుకుంటే నేను తీసుకున్న మూడు గ్లాసులకి దగ్గర దగ్గర పదమూడు ఉండల్లాగా వచ్చినాయండి. మనం రవ్వ లడ్డు చేసే సైజ్ ఎంత ఉంటుందో ఆ సైజులో చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి, మనకి తినడానికి కూడా బాగుంటుంది. ఇట్లా ఇవన్నీ చేసేసిన తర్వాత ఇడ్లీ పిండి చేసుకునేది ఉంటుంది కదా, దాంట్లో చక్కగా ఆయిల్ గ్రీస్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే ఉండలు అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి నేను ఈ రాగి ఉండలన్నిటినీ కూడా పెట్టేస్తున్నాను. ఇవన్నీ మంచిగా పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంటే లాస్ట్ దాంట్లో పెట్టుకోండి, కింద దాంట్లో పెట్టకుండా. కింద దాంట్లో పెట్టి ఆ హైట్గా ఉంటే ఆ ప్లేట్ ప్రాపర్గా ఉండదన్నమాట. లాస్ట్ దాంట్లో ఎన్ని ఎక్స్ట్రా పెట్టుకున్నా మూత పెట్టేస్తాం కాబట్టి మనకు పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదండి. సో ఈ విధంగా ఆల్రెడీ అక్కడ కుక్ అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ ఇట్లా ఆవిరి పెట్టడం అవసరమా అని చెప్పి అనుకుంటే అనుకోవచ్చు. బట్ అట్లా కాదండి, కుక్ చేసినప్పుడు కన్నా ఆవిరి పెట్టిన తర్వాత దాని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట.
బాగుంటుంది. ఇప్పుడు అన్నీ ఇట్లా అడ్జస్ట్ చేసేసుకుని వాటర్ మాత్రం అడుగున కొంచెమే యాడ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దు. ఒకవేళ ఎక్కువైతే పొంగిపోయి దాంట్లోకి వెళ్ళిపోతే అప్పుడు తడి తడిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంటే చాలండి, చక్కగా ఆ వేపర్కి పూర్తిగా స్టీమ్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఈ బుజ్జి బుజ్జి రాగి ఉండలు తీసుకుని గ్రౌండ్నట్ చట్నీతో, టమాటా చట్నీతో కానీ దేంతో అయినా సరే ఒక్కసారి టేస్ట్ చూస్తే అస్సలు టేస్ట్ సూపర్గా ఉందండి. రాగిపిండి చాలా హెల్దీ. దానికి తోడు నేను క్యారెట్, నెక్స్ట్ తోటకూర యాడ్ చేశాను, ఎంతో మంచిదండి. ఇప్పుడు మా హస్బెండ్ మాటల్లోనే తెలుసుకుందాం ఆయనకి ఎలా ఉంది ఏంటి అనేది. చెప్పు, నీకు ఎట్లా అనిపించింది బ్రేక్ఫాస్ట్?
అంటే జనరల్గా మనం ఇడ్లీ దోశలు అవి తింటాం కదా, కొంచెం ఇది స్పెషల్గా ఉంది. ప్లస్ ఏంటంటే రాగితో చేసింది కాబట్టి కొంచెం హెల్తీగా ఉంటుంది.
ఓకే, టేస్ట్ ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
బాగుంది బాగుంది మెత్తగా ఉంది, ఈజీగా వెళ్ళిపోతుంది.
నీకు ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి.
ఎస్,
యాక్చువల్గా ఏంటి అంటే ఒక్కొక్కరికి ఫోర్ ఫోర్ అన్నట్టుగా నేను చేశానండి. బట్ ఏంటి అని అంటే మా హస్బెండ్కి ఫైవ్ పెట్టేశాను, ఎందుకంటే ఆయన ఎలాగో వీడియో తీసుకుంటాను కదా అని ఫైవ్ పెట్టేశాను. అవి సరిపోతాయో లేకపోతే ఎక్కువ అవుతాయి అని చెప్పి అనుకున్నాను, బట్ నీకు సరిపోయినాయి అయ్యి.
సరిపోలే, ఇంకోటి ఎక్స్ట్రా వేసుకున్నా.
తినాలనిపించింది కదా. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు బాగా నచ్చుతాయి అని నేనైతే అనుకోలేదు. బట్ నీకెలా అనిపించింది?
బాగానే చెప్పా, ఇంకేం మళ్ళీ పెద్దగా అడుగుతా.
సూపర్ అనమాట. ఎందుకంటే మా అమ్మకు కూడా బాగా నచ్చినాయి. జోహీ తిని ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే తెలీదు, నేను ఇంటి దగ్గర లేననమాట. సో మొత్తానికి మా ఇంట్లో అందరికీ సూపర్గా నచ్చేసినాయి అండి. ఇది రాగి పిండితో మీరు హెల్దీగా టేస్టీగా సింపుల్గా చేసేసుకోండి, క్విక్గా అయిపోతుంది. అయితే మీకు స్పైసీ తినేవాళ్ళైతే మనం పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసుకుని ఇంకో రెండు యాడ్ చేసుకోండి. అప్పుడు మార్నింగ్లో స్పైసీ స్పైసీగా హెల్దీగా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.